తమ హక్కుల సాధన కోసం మందకృష్ణ మాదిగ ఏర్పాటు చేసిన మాదిగ దండోరా అన్ని కుల సంఘాలకు స్ఫూర్తినిచ్చిందని గొర్రెల కాపర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీహరి యాదవ్, ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ మందకుమార్ మాదిగ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీజేఆర్ చౌరస్తా వద్ద నిర్వహించిన ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా సంఘం నాయకులు జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగ రిజర్వేషన్ల కోసం ఎమ్మార్పీఎస్ చేసిన పోరాటం వెలకట్టలేనిదని కొనియాడారు. ఎస్సీ వర్గీకరణ కోసం ఎమ్మార్పీఎస్ చేసిన పోరాట ప్రస్థానాన్ని ప్రజలందరికీ తెలిసేలా ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు యాదగిరి, పరశురాములు, మహేందర్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎస్సీల వర్గీకరణ సాధన కోసం ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఇరవై మందితో ఏర్పాటు చేసిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జూలై ఏడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు వెళ్ళి ముప్పై ఒక సంవత్సరంలో మరి ముప్పై ఒక సంవత్సరంలో ఆవిర్భావ దినం మనం జరుపుకుంటున్నాం. ఈరోజు ఎస్సీలు ముప్పై ఏళ్ళుగా ఎస్సీల వర్గీకరణ కోసం పోరాటం చేసి ఎస్సీల వర్గీకరణ, ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సామాజిక న్యాయం అందాలని పోరాటం చేసి ఈరోజు అందరికీ ఎవరి జనాభా ప్రతిపాదికన ఆ వాటా సాధించుకోవడం జరిగింది.
సామాజిక ఉద్యమాలకి ఆద్యుడిగా బాబాసాహెబ్ అంబేద్కర్ అనంతరం స్వతంత్ర భారతదేశంలో తెలుగు నేల అన్నిటికీ స్ఫూర్తే. ఆ స్ఫూర్తిని కొనసాగించే విధంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఒక ఆత్మగౌరవ పతాకాన్ని ఎగరేస్తే దండోరా కేవలము మాదిగ హక్కుల కోసం మాత్రమే దండోరా కాలేదు, అది మొత్తం మానవ హక్కుల కోసం తెలుగు నేల మీద ఉన్నటువంటి శ్రామిక సబ్బండ వర్గాలకి, కులాలకి ఆత్మగౌరవ పతాకగా స్ఫూర్తినిచ్చింది దండోరా ఉద్యమం. దండోరా ఉద్యమం స్ఫూర్తితోటే ఇవాళ తెలుగు నేల మీద అనేక కుల సంఘాలు, ఆదివాసీ గిరిజనుల నుంచి తుడుం దెబ్బ నుంచి మొదలుకుంటే లంబాడి నంగారబేరి, గొల్లకుర్మ డోలు దెబ్బ, గౌడజన మోకు దెబ్బ, చాకలి చాకరేవు దెబ్బతో సహా సబ్బండ అణగారిన వర్గాల ఆత్మగౌరవానికి పూర్తి దండోరా ఉద్యమం. అట్లాంటి స్ఫూర్తినిచ్చినటువంటి ఆ స్ఫూర్తిదాత యొక్క ఇవాళ జన్మదిన సందర్భంగా వారికి ఓ శ్రామిక కులాల బిడ్డగా సామాజిక ఉద్యమకారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది మేము ఎంతమందిమో మాకంత వాటా అనేటటువంటి ఒక సంపూర్ణమైనటువంటి సామాజిక న్యాయం కోసం సాగుతున్నటువంటి ఉద్యమాలు ఇవన్నీ కూడా ఎవరి వాటాన్ని వీళ్ళు గుంజుకోవడం కోసం కాదు, మేము ఎంతమందిమో మాకు అంత వాటా, మా అణగారిన కులాలందరిది అదే వాటా అనేటటువంటి ఒక ఐడెంటిటీ అలయన్స్.